ఓకే, మన చంద్రబాబు గారు రైతులకు ఇస్తాన్న డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు, మనం ఏ విధంగా చూడొచ్చు?
అది రైతులకు ఇస్తా అన్న డబ్బులు ఇవ్వట్లేదంటే దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి జస్ట్ ఒక త్రీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయింది అంతే కదా, అంతేలేండి.
Okay.
Three months four months అయింది కాబట్టి కాస్త అంటే గవర్నమెంట్ ఇప్పుడేది ఇప్పుడు ఇప్పుడే కాస్త గవర్నమెంట్ లేస్తుంది అనమాట.
ఉమ్. ఆ.
కాబట్టి ఏంటంటే గత గవర్నమెంట్ చూసుకుంటే ఈ గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఉన్న తేడా ఏంటంటే గత గవర్నమెంట్లో అప్పులు అయిపోయినాయి ఎక్కువ.
ఉమ్.
కాబట్టి అప్పులు అయిపోవడం వల్ల రైతులకే చేయాలండి. ఇప్పుడు మన దేశంలో మనం ముఖ్యంగా రైతులకే మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అతను గతంలో ఒక నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అతను రైతులకే అతను ఎప్పుడు ఎల్లవేళ అతను కృషి చేస్తానే ఉన్నాడు, ఉంటాడు కూడా ఇంకా.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఈ విషయాన్ని మనం ఇంత ఇంత పబ్లిసిటీ చేసే బదులు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు రావడం తప్ప ఏమీ లేదు. అతను ఖచ్చితంగా చేస్తాడు. ఇంకొక నెల రెండు నెలలు ఓపిక పట్టండి, ఖచ్చితంగా చేస్తాడు అతను. ఎందుకంటే ఈ రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ మొదట్లో ఆపేశారు. ఆపేయడం వల్ల గవర్నమెంట్ చేంజ్ అయినాయి. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలో రావడం గల కారణాలు ఒకటే, రైతులు ఓటేస్తేనే ఆయన అధికారంలోకి వచ్చాడు. కాబట్టి ఏంటంటే అతను రైతులకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఆయన ఇప్పుడు కరెంటు కానీ నీళ్లు కానీ అన్నీ చేస్తాడు, తీసుకొస్తాడు. ఇంకా రైతు బంధు రైతు బీమా ఇవన్నీ కూడా పెడతాడు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఒక స్కీము, అక్కడ ఒక స్కీము, కానీ ఎక్కడ ఉన్న స్కీములు మారుతాయి అంతే. పేర్లు పేర్లు మారుతాయి కానీ స్కీములు మాత్రం అయ్యే అవుతాయి ఎక్కడైనా అక్కడైనా, ఏ స్టేట్ అయినా అంతే కదా. ఇప్పుడు పంజాబ్ అయినా ఎక్కడైనా ఎవరైనా అంతే. కానీ కాస్త రాష్ట్రం కొద్దిగా అప్పుల్లో ఉంటే వాళ్ళు వాళ్ళు ఏమి వాళ్ళు అదే ఇంకా చేయలేరు, చేస్తారు. మరి దీనికి దయచేసి దీనికి అతని గురించి చెడ్డగా రాయడం, అతని గురించి నెగిటివ్ ట్రోలింగ్ చేయడం చేయకండి. ఇంకా మాట్లాడాలంటే కూడా కొద్దిగా, ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసా, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడికి ఓటేసాను నేను. ఎవరు నేను ఎమ్మెల్యే ఓటు కానీ ఎంపీ ఓటు కానీ మా ఊళ్ళో నేను వేసాను. పైగా నేను చిన్నప్పటి నుంచి నేను చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఫ్యాన్ నేను. కాబట్టి వాళ్ళు మంచిగా చేస్తారు. దయచేసి ట్రోల్ చేయడం, నెగిటివ్ చేయడం, స్ప్రెడ్ చేయడం మానేయండి.